Okay, hi commanders, very good morning. So అంతా హ్యాపీనే కదా. సో ఇప్పటి వరకు ఈవెంట్స్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, సో వెళ్ళే వాళ్ళు ఉన్నారు. సో ఆల్మోస్ట్ మనకి రెండు వేల చిల్లర పైచిలుకు ఏపీఎస్పి కానిస్టేబుల్ గురించి, ఆల్మోస్ట్ అండ్ సివిల్ కానిస్టేబుల్ గురించి సో ఎప్పటికప్పుడు మనం అప్డేట్ ఇస్తూనే ఉన్నాం. అట్ the same time ఇంకా ఏంటంటే ఇప్పుడు ఈరోజు నిన్న ఈ రోజుకి కొంచెం ఆబ్సెంటీస్ వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళ గురించి అయితే ఒక ఫీడ్బ్యాక్ కావాలా, సో అదే తీసుకుంటూ ఉన్నాము ఈ ఫీడ్బ్యాక్ గురించి అనేది. సో దీని తర్వాత ఏ కేటగిరీ వాళ్ళకు సో ఎంతెంత కట్ ఆఫ్లో మనకు వస్తుంది. సో ఒక దాదాపుగా ఒక ముప్పై వేల నుంచి నలభై వేల లోపల మంది అభ్యర్థులు ఉన్నారని మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాము. సో ఎక్కువ మంది లేరు. సో ఇంకా ఈ ఈవెంట్స్ హీరింగ్ గురించి అనేది అంటే ఇదేమంటారు, కోర్టు కేసు ఉంది కదా, సో దాని గురించి అది ఇంకా మనకు అప్డేట్ ఏం తెలియట్లేదు. సో ఫిబ్రవరి మూడు ఇచ్చారు. సో వాళ్ళకు వస్తారా రాదా అనేది కూడా ఇంకా మనకు క్లారిటీగా లేదు. సో ఇప్పటి వరకు అయితే కన్నా ఈ ముప్పై వేల నుంచి నలభై వేల లోపల వరకే ఉన్నారు. సో ఓవరాల్గా చూసుకుంటే కన్నా ఏపీఎస్పికి almost open category, S C, S T, B C, B C A, B C D, B C E, B C B, B C C, so ఇలా కేటగిరీస్కు ఆల్మోస్ట్ ఒక నూట ఐదు నుంచి నూట పదో, నూట పదహైదు, నూట పన్నెండు, నూట పదమూడు ఇలా సిచ్యువేషన్ మనం వన్ బై వన్ వేసుకుంటా పోతే కూడా సో యావరేజ్ యావరేజ్గా అయితే మీరు నూరు నూరు మార్కులు అవతలనే సో ఏపీఎస్పి పెట్టుకుంటే కన్నా సో ఆల్మోస్ట్ మీరు ఇక్కడ గ్రౌండ్ మెరిట్లో కూడా ఒక ఫిఫ్టీ నుంచి సో మినిమం అంటే ఒక ఫిఫ్టీ వాళ్ళ ఫిఫ్టీ నుంచి స్కోర్ ఉన్న వాళ్ళకు సో అవకాశాలు ఎక్కువ. సో ఇక్కడ ఒక ఫిఫ్టీ మార్క్స్ నుంచి గవర్నమెంట్ తెచ్చుకుంటే సో ఆల్మోస్ట్ వాళ్ళకు ఆ ఎగ్జామ్లో ఒక హండ్రెడ్ అబో అట్లా తెచ్చుకున్నా కూడా సో అవకాశాలు ఉంటాయి అన్నట్టు ఫిఫ్టీ ఏంటి ఏపీఎస్పి గురించి. సో ఆల్మోస్ట్ ఇంకా థర్టీ ఫార్టీ బిలో అంటే forty five below, forty eight, forty six లేదంటే ఫార్టీ ఫైవ్ బిలో ఉన్న వాళ్ళు వీళ్ళంతా సో యావరేజ్గా మీరు ఏపీఎస్పికి పోటీ పడకుండా సో ఓన్లీ ఫర్ కాంపిటేటివ్గా మీరు సివిల్కే ప్రాక్టీస్ చేయండి. ఇంకా సో ఏపీఎస్పి అనేది మర్చిపోయండి. ఎందుకంటే thirty five marks, forty marks, forty three marks వచ్చిన వాళ్ళు మళ్ళీ ఏపీఎస్పికి అనేది సో నాకు తెలిసి ఆల్మోస్ట్ వేస్ట్ అనుకుంటున్నాం వాళ్ళు ప్రాక్టీస్ ఇంకా అక్కడికి ఆశలు పెట్టుకోవడం కూడా. సో వీళ్ళు ఎంతసేపు ఉన్నా కూడా సివిల్ మీదనే ఫైట్ చేయండి. So okay, so fifty above ఉన్న వాళ్ళు కొంచెం పర్లేదన్నమాట. సో అంటే ఒకవేళ సివిల్ గెయిన్ చేయలేకపోయినా కూడా ఆ స్కోర్ రీచింగ్ కాకపోయినా సో ఆల్మోస్ట్ వీళ్ళు ఏపీఎస్పి కన్నా ఒకవేళ మ్యాక్సిమం చేసుకోవచ్చు. అట్ the same time ఇంకా వీళ్ళలో ఎన్సీసీ ఉన్నవాళ్ళు, సిపిపి కోటా ఉన్నవాళ్ళు, ఎంఎస్ సర్టిఫికేట్లు ఉన్నవాళ్ళు, సిడిఎస్ సర్టిఫికేట్లు ఉన్నవాళ్ళు, సో వీళ్ళకి అవకాశాలు ఉంటాయి. సో వీళ్ళు ఒక హండ్రెడ్ అబోవ్ తెచ్చుకున్నా కూడా సో ఆల్మోస్ట్ కంప్లీట్ అయితే. సో దీని గురించి అనేది ఈ రోజు లేదా రేపు లోపల మీకు ఒక బెస్ట్ మంచి వీడియో రిలీజ్ చేస్తాము. సో ఆల్మోస్ట్ మనకి ఈరోజు కర్నూలులో కూడా కంప్లీట్ అయిపోతుంది. సో బట్ ఏంటంటే హోంగార్డులకు ఒకటి ట్వంటీ నైన్ ఇచ్చినాడు. సో మరి రేపు ఈవెంట్స్ జరుగుతాయి లేదా లేదు వాళ్ళు ఈ రోజే పార్టిసిపేట్ చేశారనేది సో మనకి ఈరోజు వెళ్ళిన పిల్లలు సో మనకు అప్డేట్ ఇస్తారు. సో మనం కూడా అప్డేట్ తీసుకొని మీకు మ్యాక్సిమము ఈరోజు రేపులో మంచి వీడియోస్ మీకు అప్డేట్ చేస్తా కమాండర్స్. ఓకేనా? సో ఫాలో అవుతూ ఉండండి. Let's video continue watching. Bye commanders, జై హింద్.